హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తున్న వాళ్లకు, చక్కటి కామెంట్స్ పెడుతున్న వాళ్లకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం కోరుకునే ప్రతి కోరికను బాబాగారు వింటున్నారు. మనకు అవసరమైన వాటిని ఆ సాయి తండ్రి తప్పకుండా అనుగ్రహిస్తారు. అలాగే చాలామంది సమస్యలతో బాధపడుతూ మా సమస్యలను బాబా తొలగించడం లేదు అనుకుంటూ ఎంతగానో దుఃఖపడుతున్నారు. మీరు ఎన్ని సమస్యలలో ఉన్నా, ఎన్ని కష్టాలలో ఉన్నా బాబాగారు ఎప్పుడూ కూడా మనకి తోడుగా ఉంటారు. సదా బాబాగారి నామాన్ని ధ్యానం చేయండి. అలాగే గురు చరిత్రను కానివ్వండి, సాయి సచ్చరిత్రను కానీ నిరంతరము ఒక పనిగా పెట్టుకొని పారాయణ చేయండి. పారాయణ పుణ్య ఫలితం వల్ల ఎలాంటి సమస్యలైనా కానీ క్రమక్రమంగా చిక్కుముడులు విడిపోయినట్టుగా విడిపోతాయి. ఒక్క విషయాన్ని బాబాగారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, నువ్వు అడిగినవన్నీ నేను నీకు ఇవ్వకపోవచ్చు, కానీ నీకు అవసరమైనవి అవసరమైన సమయంలో తప్పకుండా నేను ఇస్తాను. నాపైన సంపూర్ణమైన విశ్వాసము, నమ్మకము ఉంచు. శ్రద్ధ సబూరితో ఉన్నవారు జీవితంలో ఎప్పుడూ ఓడిపోరు అని బాబాగారు పదే పదే చెబుతూ ఉంటారు. ఈరోజు కూడా బాబాగారి నుండి ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాము. శ్రద్ధతో బాబాగారిపై నమ్మకంతో వినడానికి ప్రయత్నం చేయండి. తల్లి, నీ సాయిగా నీకు ఒక చక్కని మాటను చెప్పబోతున్నాను. మనస్సు పెట్టి విను. తప్పకుండా నీ సమస్యకు మంచి మార్గం నేను సూచిస్తాను. అలాగే నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపించేవాడిని కూడా నేనే అన్న విషయాన్ని మర్చిపోకు. అప్పుడు నీకు తప్పకుండా నాపైన సంపూర్ణమైన నమ్మకం కలుగుతుంది. అలాగే నువ్వు చిక్కు సమస్యలలో ఉన్నప్పుడు ఏం చెయ్యాలో నీకు తెలియజేసేవాడిని కూడా నేనే. బిడ్డ, నీకు ఒక సత్యం చెబుతాను, బాగా గుర్తించు. నీ స్థితిగతులు బాగున్న నాడు అందరూ కూడా నీకు స్నేహితులే, అందరూ నీ బంధువులే. కానీ నీ కష్టంలో మాత్రం ఎవరు నీ కంటికి కనిపించరు. కానీ నువ్వు ఎంత కష్టంలో ఉన్నా నన్ను మాత్రం గుర్తు చేసుకో. సదా నా నామాన్ని స్మరిస్తూ ఉండు. తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. అలాగే నీకు వచ్చే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. నువ్వు ఒక విషయాన్ని మర్చిపోబాక. ఏం జరిగినా నాపై నీకు ఉన్న నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నేను ఏం చెబుతానో అలాగే చేయడానికి ప్రయత్నం చెయ్యి. అలాగే నిన్ను బాధించే మాటలను అస్సలు నువ్వు పట్టించుకోకు. అప్పుడు మాత్రమే నువ్వు సంతోషమైన జీవితాన్ని గడపగలవు తల్లి అంటూ బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మన సాయి తండ్రి చెప్పినటువంటి ఈ మాటలన్నింటిలోని సత్యాన్ని, సారాన్ని ఒక చిన్న కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము.
పూర్వం శ్వేతదీపం అనే ఒక నగరం ఉండేది. ఆ నగరాన్ని ధర్మసాగరుడు అనే మహారాజు పరిపాలించేవాడు. అతనికి భార్య, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. ధర్మసాగరుడు పేరుకు తగినట్లుగా చాలా దయ కలిగినవాడు. ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల వలె పరిపాలించేవాడు. ఆస్తులు, హోదాలు ఇటువంటివి ఏవీ కూడా ఆయన పట్టించుకునేవాడు కాదు. సాధారణమైన ప్రజలను కూడా ఆయన న్యాయం చెయ్యడంలో పక్షపాతం చూపించేవాడు కాదు. వాళ్లకు ఎటువంటి కష్టం వచ్చినా ధన సహాయమైనా కానీ వెనుకాడకుండా ఆలోచించకుండా చేసేవాడు. అందువల్ల మహారాజంటే రాజ్యంలోని వారందరికీ కూడా ఎంతో ప్రేమ, అభిమానం. మహారాజును రాజ్యంలోని ప్రతి ఒక్కరూ కూడా కన్నతండ్రిగా భావించేవారు. మహారాజంటే అంతఃపురంలోని వాళ్లకు ఇంకా ప్రత్యేకమైన అభిమానం. మహారాణికి, కొడుకులకు, కూతురికి ఆయనంటే పంచప్రాణాలు. ఇలా ధర్మసాగరుడు రాజ్యపాలన చక్కగా చేస్తూ ఉండగా కొన్నాళ్లకు ధర్మసాగరుడికి అంతు చిక్కని వ్యాధి మొదలయ్యింది. క్రమక్రమంగా ఆ వ్యాధి బాగా బలపడింది. ఎన్ని ఔషధాలు అందించినప్పటికీ వ్యాధి నయం కాకపోవడం చేత ఆ అనారోగ్యం బాగా ఎక్కువైపోయి కొన్నాళ్లకు ధర్మసాగరుడు చనిపోయాడు. ఇలా ఊహించని ఈ పరిణామంతో కొంతకాలం ఆ నగరమంతా కూడా నిశ్చేష్టితంగా మారిపోయింది. అంతఃపురంలోని వారైతే చాలా కాలం పాటు ఏం జరుగుతుందో కూడా ఆ గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ముఖ్యంగా మహారాజు దగ్గర పనిచేసేటువంటి వారు, ఆయన కొడుకులు, భార్య అందరూ కూడా చాలా కాలం పాటు మహారాజు లేడు అన్న ఆలోచనను కూడా భరించలేకపోయారు. క్రమక్రమంగా అందరిలో కూడా మార్పు వచ్చింది. కానీ మహారాణి మాత్రం మహారాజును మర్చిపోలేక మనోవ్యాధితో మంచం పట్టింది. ఎన్ని సపర్యలు చేసినా కానీ మహారాణికి మాత్రం ఆ అనారోగ్యం తొలగడం లేదు. దేశంలోని వారే కాకుండా ఇతర దేశాలలో ఉండేటువంటి గొప్ప గొప్ప వైద్యులను కూడా రాజ్యానికి రప్పించారు. ఎంతమంది వచ్చినా కానీ మహారాణికున్న అనారోగ్యం మాత్రం తొలగడం లేదు. రోజు రోజుకి మహారాణి కూడా క్షీణించిపోతూ మంచానికే పరిమితమైపోయింది. ఇలా ఉండగా ఒకనాడు ఆ నగరానికి గొప్ప మంత్రశక్తులు కలిగిన ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఆ నగరమంతా తిరుగుతూ ఉండగా ఎక్కడ విన్నా కానీ, ఏ ఇద్దరు ముగ్గురు కూడి మాట్లాడుకున్నా కానీ మహారాణి విషయమే చెప్పుకుంటున్నారు. అదంతా విన్నటువంటి సాధువు కోటగుమ్మం దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి భటులు ఆయనను లోపలికి పోనీయకుండా అడ్డుపడ్డారు. అప్పుడు ఆయన ఆ భటులతో, అయ్యలారా, మీరైతే మహారాణి గురించి ఆశ వదులుకున్నారు కదా, ఒక్కసారి నన్ను ఆవిడను చూడనివ్వండి, నాకు చేతనైన వైద్యం ఏదైనా ఉంటే చేస్తాను, మీ మహారాణి బ్రతకడం మీకు మంచిదే కదా అని చెప్పాడు.
భటులు కూడా బాగా ఆలోచించి ఆ సాధువును మహారాణి దగ్గరకు తీసుకుని వెళ్ళారు. మహారాణిని క్షుణ్ణంగా పరిశీలించినటువంటి ఆ సాధువు ఆ మహారాణితో, తల్లి, మీకు ఎటువంటి అనారోగ్యము లేదు. శరీర సంబంధమైన ఎటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని పీడించడం లేదు. మిమ్మల్ని బాధ పెడుతున్నది కేవలము మనోవ్యాధి. మనోవ్యాధికి మందనేదే లేదు. అందుకనే మీకు ఎంతమంది వైద్యులు ఎన్ని ఔషధాలు ఇచ్చినా మీ అనారోగ్యం అనేది తొలగిపోకుండా ఉన్నది. మీ అనారోగ్యం తొలగిపోవాలి అంటే మీ మనోవ్యాధిని పోగొడితేనే మీ అనారోగ్యం తొలగిపోతుంది అంటూ మహారాణితో చెప్పాడు సాధువు. ఆయన మాటలు మహారాణికి చాలా ఆనందము సంతోషము అనిపించాయి. ఆమె ఆ సాధువును చూస్తూ, అయ్యా, మీరెవరో దేవుడు పంపితే నా కోసమే వచ్చినట్లుగా ఉన్నారు. మీకు ఎంతో దివ్య దృష్టి ఉంది. అన్ని విషయాలు కూడా దగ్గరుండి చూసినట్లుగా కళ్లకు కట్టినట్లుగా నాతోటి చెబుతున్నారు. నాకు నా భర్తను మర్చిపోవడం సాధ్యం కావడం లేదు. ఎంత ప్రయత్నించినా నేను ఆ పని చెయ్యలేకపోతున్నాను. అందువల్లే ఈ మనోవ్యాధితో బాధపడుతున్నాను. మరి నా మనోవ్యాధికి మరి మందు లేదా? నేను ఇంకా ఇలా బాధపడుతూ ప్రాణాలు విడవవలసిందేనా అంటూ మహారాణి సాధువును చూసి కన్నీరు పెట్టుకుంది. అప్పుడు సాధువు, తల్లి, నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. నీ మనోవ్యాధికి కూడా చక్కటి ఔషధం ఉన్నది. కానీ ఆ ఔషధాన్ని తీసుకురావాలి అంటే వాళ్లకు వాళ్ళపైన నమ్మకము ధైర్యము కావాలి. అటువంటి వారు నీ రాజ్యంలో ఉంటే గనక నీ అనారోగ్య సమస్య పూర్తిగా తొలగిపోతుంది అని సాధువు మహారాణితో చెప్పాడు. కన్న తల్లి అయిన మహారాణికి సేవలు చేస్తూ అక్కడే ఉన్న ఆమె ఇద్దరు కుమారులు కూడా సాధువు మాటలు విని ఆయనతో, ఓ సాధు పుంగవా, మీరు చెప్పినట్లుగా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మా అమ్మను కాపాడటం కోసం మా ప్రాణాలైనా తృణప్రాయంగా ఇస్తాం. కనుక మీరు సందేహించకుండా మేమేం చేయాలో సెలవియ్యండి అని అడిగారు రాకుమారులు. ఆ మాటలు వింటున్నటువంటి సాధువు రాకుమారుల్ని చూసి చిరునవ్వుతో, నాయనలారా, మీ ధైర్య పరాక్రమాలు నాకు తెలియనివి కావు. కానీ ఇక్కడ మీకు ధైర్యంతో పాటుగా సమయస్ఫూర్తి, మీపైన మీకు నమ్మకము, దేనినైనా సహించగలిగిన శక్తి చాలా అవసరం. కనుక మీరు ఏం చేయాలో ఇప్పుడు చెబుతాను, శ్రద్ధగా వినండి. మీరు మీ రాజ్యం పొలిమేర నుండి పడమర దిక్కుగా యాభై యోజనాలు ప్రయాణించవలసి ఉంటుంది. అక్కడంతా కూడా ఒక ఎడారి ప్రాంతం ఉంటుంది. ఆ ఎడారి ప్రాంతంలో కొంత దూరం ప్రయాణించిన తరువాత మీకు పచ్చటి వనాలు కనిపిస్తాయి. ఆ వనాల లోపల మీరు ప్రయాణం చేస్తే రాళ్ళు, పక్షులు, విచిత్రమైన మొక్కలు కూడా కనిపిస్తాయి. వాటన్నింటినీ కూడా చూసినా మీరు పట్టించుకోకండి. అవన్నీ దాటి మీరు కొంత దూరం వెళ్ళిన తరువాత అక్కడ ఒక పెద్ద సరస్సు ఉంటుంది. ఆ సరస్సులో దేవతలు స్నానం చేస్తారు. ఆ నీరంతా కూడా బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. ఆ నీటిని తెచ్చి మీ తల్లి గనక సేవించినట్లయితే మీ తల్లికున్నటువంటి అనారోగ్యం పూర్తిగా తొలగిపోతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ సరస్సుని దేవతలు కాపలా కాస్తూ ఉంటారు. మీరు వారి నుండి తప్పించుకోవడం కోసం అక్కడ ఏం జరిగినా మీరు పట్టించుకోకూడదు. మీతో పాటు తీసుకొని వెళ్ళిన స్వర్ణ కలశంలో ఆ బంగారు నీరుని నింపుకొని వచ్చినట్లయితే మీ సమస్య తొలగిపోతుంది అని చెప్పాడు సాధువు. ఆ మాటలు విన్నటువంటి పెద్ద కుమారుడు తల్లిని చూసి, అమ్మా, నేను వెళ్ళి ఆ జలాన్ని తీసుకొని వస్తాను. మూడు నెలల లోపు నేను గనక తిరిగి రానట్లయితే నాకు ఏదైనా ఇబ్బంది జరిగింది అని మీరు భావించవచ్చు. అప్పటి వరకు మీరందరూ ధైర్యంగా ఉండండి అని చెప్పి మహారాణి దగ్గర సెలవు తీసుకొని సాధువుకి నమస్కరించి మహారాజు పెద్ద కుమారుడు చక్రధరుడు స్వర్ణజలం తేవడానికి బయలుదేరాడు. అతను సాధువు చెప్పినట్లుగానే చాలా దూరం ప్రయాణించాడు. అదంతా కూడా ఎడారి ప్రాంతం. ప్రాంతంలో చాలా చోట్ల రాళ్ళు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. కొన్ని చోట్ల కొన్ని విచిత్రమైన మొక్కలు కూడా కనిపించాయి. ఎప్పుడూ కూడా చక్రధరుడు అటువంటివి చూసి ఉండలేదు. అతనికి కొంత దూరం వెళ్ళిన తరువాత ఒక సాధువు కనిపించాడు. అతను చక్రధరుడితో, నాయన, ఇక్కడ నుండి నువ్వు చేసేటువంటి ప్రయాణం ఎంతో ప్రమాదకరమైనది. ఈ దారిలో ఏం జరిగినా కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడకు. ఎందుకంటే నువ్వు వెనక్కి తిరిగి చూశావు అంటే ఇక్కడ పడి ఉన్న రాళ్లలాగా నువ్వు కూడా ఒక రాయిగా మారిపోతావు. ఆ తరువాత మేము నిన్ను కాపాడలేము. ఈ విషయాన్ని బాగా గుర్తు పెట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా నీ ప్రయాణం కొనసాగించు అని చెప్పాడు ఆ సాధువు. ఆయనకు నమస్కరించిన చక్రధరుడు కొంత దూరం ముందుకు వెళ్ళాడు. అలా అతను వెళుతూ ఉండగా వెనక నుండి ఎవరో చక్రధరుణ్ణి పేరు పెట్టి పిలవసాగారు. తనకు బాగా అలవాటైన పరిచయమైన గొంతుగా అనిపించింది చక్రధరుడికి. కానీ అదంతా కూడా ఆ దేవతల మాయ అని సాధువు చెప్పిన విషయం గుర్తుకు వచ్చి అతను వెనక్కి తిరిగి చూడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళిపోయాడు. అలా చక్రధరుడు మరికొంత దూరం ప్రయాణించేసరికే అతని పైన వెనక నుండి ఎవరో రాళ్లు విసురుతూ ఉన్నారు. అతన్ని భయంకరమైన తిట్లు తిడుతూ ఉన్నారు. వెనక్కి తిరిగి చూడకపోతే శపిస్తాము అని కూడా భయపెడుతూ ఉన్నారు. అయినా కూడా సాధువు చెప్పిన మాటలు చక్రధరుడికి బాగా గుర్తుండడం చేత అతను మాత్రం వెనక్కి తిరిగి చూడకుండా అలా వెళుతూనే ఉన్నాడు. ఇలా మరికొంత దూరం ప్రయాణించేసరికే స్వర్ణ సరస్సు దగ్గరకు వచ్చాము అని చక్రధరుడికి అర్థమైంది. ఆ సరస్సు నుండి సుగంధభరితమైన చల్లటి గాలి చక్రధరుడికి చక్కగా తగులుతూ ఉన్నది. ఇంతలో ఊహించని పరిణామంగా హఠాత్తుగా చక్రధరుడి ముందు ఒక ఆకారం ప్రత్యక్షమై గట్టిగా కాండ్రించి చక్రధరుడి మొహం మీద ఉమ్మివేసి మాయమైపోయింది.
మరుక్షణమే అప్పటి వరకు ఎన్నింటినో ఓర్చుకున్న చక్రధరుడు కోపంగా, ఎవడ్రా నా మొహం మీద ఉమ్ము వేసినవాడు అంటూ వరలోని కత్తి తీసి వెనక్కి తిరిగాడు. మరుక్షణమే చక్రధరుడి స్థానంలో ఒక బండరాయి ఆ ఎడారిలో పడిపోయింది. ఇలా చక్రధరుడు వెళ్ళి మూడు మాసాలైనా అతని జాడ తెలియకపోవడంతో అంతఃపురంలో రెండో కుమారుడైనటువంటి సారంగధరుడు తల్లి దగ్గరకు చేరుకున్నాడు. అమ్మా, వెళ్ళినవాడు ఏమయ్యాడో తెలియలేదు. నేను వెళ్ళి వాడిని వెతుక్కొని తీసుకొని వస్తాను. అలాగే నీ అనారోగ్యం తగ్గించే స్వర్ణ జలాన్ని కూడా నేను ఎలాగైనా సరే నా తెలివితేటలతో సంపాదిస్తాను. నన్ను ఆశీర్వదించి పంపించు తల్లి అంటూ తల్లిని ఎన్నో రకాలుగా బ్రతిమలాడి ఒప్పించి ఆ స్వర్ణజలం తేవడానికి మహారాజు రెండో కుమారుడు సారంగధరుడు కూడా బయలుదేరాడు. అతను కూడా పెద్ద కుమారుడు వెళ్ళినట్లుగానే వెళుతున్నాడు. అతనికి కొంత దూరంలో సాధువు కనిపించి పెద్ద కొడుకు చక్రధరుడికి ఏమేమి చెప్పాడో అవన్నీ కూడా రెండో కుమారుడికి కూడా చెప్పాడు. అలాగే సారంగధరుడు వెళుతూ ఉండగా తనకు తెలిసినటువంటి మహామంత్రి పిలిచినట్లుగా సారంగధరుడికి వినిపించింది. సారంగధరుడు చాలా తెలివిగా ఆలోచించాడు. ఎక్కడో రాజ్యంలో ఉండే అంతఃపురంలోని మహామంత్రి ఈ అరణ్యంలోకి ఎలా వస్తాడు? ఇదంతా కూడా దైవమాయ అని గ్రహించిన సారంగధరుడు తనలో తనే నవ్వుకుంటూ ముందుకు బయలుదేరాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికే సారంగధరుడిపై కూడా వెనక నుండి రాళ్లను విసురుతూ అతన్ని కూడా తిడుతూ అనేక రకమైన మాటలతో అవమానకరంగా మాట్లాడసాగారు. అయినా కూడా సారంగధరుడు వెనక్కి తిరిగి చూడలేదు. ఇలా సారంగధరుడు వేటికి భయపడకుండా వెనక్కి తిరిగి చూడకుండా వడివడిగా నడుస్తూ ఉన్నాడు. ఇంకా కొద్ది దూరంలో సరస్సు ఉన్నది అన్నట్లుగా చల్లటి పిల్లగాలులు సారంగధరుడిని తాకాయి. సారంగధరుడి మనస్సు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోయింది. అక్కడికి దగ్గరలోనే ఎక్కడో తన అన్న కూడా ఉండి ఉంటాడు అని అతనికి అనిపించింది. సరస్సులోని స్వర్ణజలంతో పాటుగా తన అన్నను కూడా ఇంటికి తీసుకొని వెళితే తమ తల్లి ఎంతగానో ఆనందిస్తుంది కదా అనుకుంటూ సరస్సు వైపు వడివడిగా వెళ్ళసాగాడు సారంగధరుడు. ఇంతలో ఊహించని పరిణామంగా అకస్మాత్తుగా సారంగధరుడి ముందు ఒక ఆకారం ప్రత్యక్షమై బాగా గట్టిగా కాండ్రించి సారంగధరుడి మొహం పైన ఉమ్మివేసింది. అప్పటి వరకు ఎంతో ధైర్యంగా నమ్మకంగా ప్రయాణం చేస్తున్న సారంగధరుడు ఒక్కసారిగా తన వరలోని కత్తిని బయటకు తీసి ఎవడ్రా నన్ను అవమానించేది అంటూ వెనక్కి తిరిగాడు. మరుక్షణమే సారంగధరుడి స్థానంలో ఒక బండరాయి ఎడారిలో పడిపోయింది. సారంగధరుడు వెళ్ళి మూడు మాసాలు కావస్తూ ఉన్నా అతని జాడ తెలియకపోవడంతో మహారాణి ఎంతగానో బాధపడసాగింది. ఆ సమయంలో మహారాణి ఏకైక కుమార్తె యువరాణి మణిసుందరి తల్లిని సమీపించి, అమ్మా, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు.
అనారోగ్యం తొలగిపోవడానికి ఆ స్వర్ణజలాన్ని నేను వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పింది. ఆ మాటలకు తల్లి యువరాణిని చూస్తూ, అమ్మా, నువ్వు ఆడపిల్లవు, మగవాళ్ళు ఇద్దరు వెళ్ళి వాళ్లే సాధించలేకపోయారు, ఆడపిల్లవైనా నువ్వేం చేయగలుగుతావు? ఎప్పుడూ కూడా అంతఃపురం దాటి బయటికి వెళ్ళలేదు, కనుక నువ్వు ఇటువంటి ప్రయత్నం చెయ్యకు. భర్తని పోగొట్టుకున్నాను, ఇద్దరు బిడ్డల్ని పోగొట్టుకున్నాను, నిన్ను కూడా పోగొట్టుకుంటే నా ప్రాణాలు నిలవవు అంటూ మహారాణి ఎంతగానో కూతురికి నచ్చజెప్పాలని ప్రయత్నించింది. కానీ యువరాణి మాత్రం ఇంకా ఎవరి మాట వినిపించుకునే పరిస్థితిలో లేదు. తల్లికి సర్ది చెప్పుకొని యువరాణి తనే స్వర్ణజలం తేవడానికి ఆ ఎడారి వైపు ప్రయాణం మొదలుపెట్టింది. ఆమె అలా ఎడారిలోకి వెళ్ళేసరికి ఆమెకు ఎదురుగా ఒక సాధువు వచ్చాడు. అతను యువరాణిని చూస్తూ, తల్లి, నా జీవితంలో ఆడవాళ్లు ఇటువంటి ధైర్యమైన పనిని చేయడం నేనెప్పుడు చూడలేదు, వినలేదు. కానీ నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. తప్పకుండా నువ్వు ఈ పనిలో విజయం సాధిస్తావు. కానీ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకో. నిన్ను ఎవరు పిలిచినా వెనక్కి తిరిగి మాత్రం చూడకు, తెలివిగా ప్రయత్నించు. అలాగే నీ పైన రాళ్లు పడ్డా కానీ నువ్వు పట్టించుకోకు. నిన్ను మొహం మీద కాండ్రించి ఉమ్మేసినా కానీ వెనక్కి తిరిగి చూడకు. ఎన్ని అవమానాలు జరిగినా, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే పొరపాటుగా కూడా వెనక్కి తిరిగి చూడకుండా ఆ స్వర్ణ జలాన్ని తీసుకొనిరా. నీకు అడుగడుగునా నేను సహాయం చేస్తాను, కావలసిన సమయంలో కావలసిన సూచనలు ఇస్తాను అని సాధువు యువరాణిని ఆశీర్వదించి పంపించాడు. అనుకున్నట్లుగానే ఆ దేవతల మాయ ఆడపిల్ల అయినటువంటి మణిసుందరి మీద కూడా బయలుదేరింది. వెనక నుండి మణిసుందరిని తెలిసిన వాళ్ళ రూపంలో ఎన్నో రకాలుగా పిలిచారు. కానీ మణిసుందరి మాత్రం వెనక్కి తిరిగి చూడలేదు. ఇలా యువరాణి మరికొంత దూరం ప్రయాణం చేసిన తరువాత వెనక నుండి ఆమెకు తెలిసిన వాళ్ళులాగా పిలవడమే కాకుండా ఆమె పైన రాళ్లను విసరడం మొదలుపెట్టారు. అనేక రకమైన అవమానకరమైన మాటలు మాట్లాడటం కూడా చేస్తున్నారు. కానీ యువరాణి వెనక్కి తిరిగి చూడలేదు. సాధువు చెప్పిన సూచనలు కట్టుదిట్టంగా పాటిస్తూ అడుగులు ముందుకి వేయసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళేసరికే స్వర్ణజలం దగ్గరలోనే ఉన్నట్లుగా యువరాణికి కూడా సూచనలు అందాయి. చక్కగా సువాసనాభరితమైన చల్లటి గాలి యువరాణికి సోకింది. ఆమె ఎంతో సంతోషంగా తన అన్నలిద్దరూ కూడా అక్కడే ఎక్కడో ఉండి ఉంటారు అని ఆలోచన చేస్తూ ఆ స్వర్ణజలం వైపు వడివడిగా నడుస్తూ ఉంది. ఇంతలో హఠాత్తుగా ఎవరో యువరాణి ముందు ప్రత్యక్షమై గట్టిగా కాండ్రించి మొహం పైన ఉమ్మివేశారు. అయినా కానీ యువరాణి ఏమాత్రం చలించకుండా ఆ ఉమ్మిని కూడా తుడుచుకోవడానికి ప్రయత్నించింది. అయితే మొహం పైన ఉమ్మి కూడా మాయ కావడం చేత ఏమీ లేదు. తనలో తానే నవ్వుకుంటూ యువరాణి గబగబా ఆ స్వర్ణజలం ప్రవహించే సరస్సును చేరుకుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత తమ ఇష్టదైవమైనటువంటి ఆది దంపతులను మనస్సులో తలుచుకొని తను తెచ్చినటువంటి స్వర్ణ పాత్రలలో ఆ జలాన్ని నింపుకొని మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా తను వచ్చిన దారినే బయలుదేరింది. అలా కొంత దూరం వచ్చేసరికే ఆ ఎడారిలో రాళ్ళు గుట్టలు గుట్టలుగా కనిపిస్తూ ఉన్నాయి. వాటిని చూసినప్పుడు యువరాణికి అవి ఎందుకు అక్కడ ఉన్నాయో అర్థం కాలేదు. కానీ సాధువు ఆమె ముందు ప్రత్యక్షమై, తల్లి, ఈ స్వర్ణజలం కోసం ఇంత దూరం వచ్చి రాళ్లుగా మారిపోయిన వీళ్ళందరూ కూడా యువరాజులే. నువ్వు ఆ జలాన్ని ఒక్కొక్క బొట్టు ఈ రాళ్లపైన వేశావు అంటే వాళ్లకు వాళ్ళ పూర్వరూపాలు వస్తాయి అని చెప్పాడు. యువరాణి విషయాన్ని బాగా గ్రహించింది. తన అన్నలు కూడా ఇక్కడే రాళ్లలాగా పడి ఉంటారు అని తెలుసుకున్నటువంటి యువరాణి తన దగ్గర ఉన్న స్వర్ణ జలాన్ని అక్కడ రాళ్లలాగా పడి ఉన్న వాటన్నింటిపైన ఒక్కొక్క బొట్టు వేస్తూ వచ్చింది. కొంత దూరం వచ్చేసరికి రాళ్ల రూపంలో పడి ఉన్న పెద్ద కొడుకు చిన్న కొడుకు కూడా మళ్ళీ యువరాజులుగా మారిపోయారు. వారితో సహితంగా యువరాణి ఆ స్వర్ణ జలాన్ని తీసుకొని తల్లి దగ్గరకు చేరుకుంది. ఆ జలాన్ని సేవించడం చేత మహారాణి ఎంతో ఆనందంతో పూర్వం ఉన్న ఆరోగ్యంతో లేచి కూర్చుంది. ఆ తరువాత అడుగడుగునా యువరాణికి సహాయం చేసిన సాధువు అంతఃపురానికి చేరుకున్నాడు. అప్పటి వరకు ఆమెకు ఎంతగానో సహాయపడిన ఆ సాధువుకి మహారాణి, మిగిలిన కుమారులు, కుమార్తె కూడా ఎన్నో రకాలుగా అతిథి మర్యాదలు చేశారు. అప్పుడు ఆ సాధువు మహారాణిని చూస్తూ, మహారాణి, మీరు మళ్ళీ పూర్వ వైభవం రావడానికి నేనే కారణం కనుక నేను మిమ్మల్ని ఒక కానుక కోరదలుచుకున్నాను. మీరు నేను కోరింది తప్పకుండా ఇస్తాను అని ప్రమాణం చేస్తే నేను ఆ కానుకను కోరుకుంటాను అని చెప్పాడు. అందుకు మహారాణి, మీరు సహాయం చేయడం వల్లనే మళ్ళీ నేను పూర్వపు స్థితికి చేరుకున్నాను. నా ఇద్దరి బిడ్డల్ని కూడా నేను మళ్ళీ కళ్ళారా చూసుకోగలుగుతున్నాను. మీరు ఏది కోరుకుంటే అది నేను మీకు తప్పకుండా ఇస్తాను అని చెప్పింది మహారాణి. అప్పుడు ఆ సాధువు యువరాణిని చూపిస్తూ, ఈమెను నాకిచ్చి వివాహం చెయ్యండి అని అడిగాడు. అందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ముసలి స్వరూపంతో ఉన్నటువంటి ఇతన్ని ఎవరు చేసుకుంటారు? ఎంతో సహాయం చేసినా చూస్తూ చూస్తూ యువరాణిని అతనికిచ్చి ఎలా వివాహం చేయడం అని మహారాణి రాకుమారులు ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్నారు. కానీ యువరాణి మాత్రం ఎంతో సంతోషంగా తల్లితో, అమ్మా, అతనే సహాయం చెయ్యకపోతే నేను కూడా ఒక రాయిగా మారిపోయి ఉండేదాన్ని. అందరం ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నాము అంటే కారణం ఆ సాధువే. ఆయనను వివాహం చేసుకోవడం నాకు ఇష్టమే. మీరు ఏమీ ఆలోచించకుండా వివాహానికి ఏర్పాట్లు చెయ్యండి అని చెప్పింది యువరాణి. కూతురి మాటను కాదనలేక ఇష్టం లేకపోయినా సరే మహారాణి రాకుమారులు అందరూ కూడా పెళ్లికి ఏర్పాట్లు చేశారు.
యువరాణికి ఆ సాధువుకి ఘనంగా వివాహం జరిగింది. ఆ రాత్రివేళ సాధువు యువరాణిని దగ్గరగా తీసుకుంటూ, యువరాణి, నన్ను వివాహం చేసుకోవడం మీకు నిజంగా ఇష్టమేనా? మనస్ఫూర్తిగా మీకు నచ్చిందా నన్ను వివాహం చేసుకోవడం అని పదే పదే అడిగాడు. యువరాణి కూడా ఎంతో ఓర్పుగా, మిమ్మల్ని వివాహం చేసుకోవడం నాకు నిజంగానే ఇష్టం, మీ వంటి వారు దొరకడం నా అదృష్టం అంటూ మనస్ఫూర్తిగా చెప్పింది. మరుక్షణమే ఆ సాధువు యువరాణి దగ్గర ఉన్నటువంటి స్వర్ణజలాన్ని కొంత స్వీకరించాడు. అతను చక్కటి రాకుమారుడిగా మారిపోయాడు. యువరాణి, నేను మీలాంటి వారికి ఎంతోమందికి సహాయం చేస్తున్నానని అక్కడ ఉన్న కిన్నెరులు నాకు శాపం పెట్టారు. మనస్ఫూర్తిగా నన్ను ఎవరైతే వివాహం చేసుకుంటారో వారి ద్వారా నా శాపం తొలగిపోతుందని కూడా వారు మార్గం చెప్పారు. ఈనాటికి నా శాపం తొలగిపోయి బంగారం వంటి మిమ్మల్ని వివాహం చేసుకోగలిగాను. అదంతా కూడా ఆ దేవతల అనుగ్రహమే అంటూ ఎంతో సంతోషించాడు ఆ రాకుమారుడు. మనకు బాబాగారు చెప్పేటువంటి మాట ఇదే. తల్లి, నీ ప్రయాణంలో నువ్వు ఏది కోరుకుంటావో అది పొందాలి అంటే ఎన్ని అవమానాలైనా భరించవలసిందే, ఎన్ని సమస్యలు వచ్చినా దాటుకుంటూ వెళ్ళవలసిందే. నీవు నువ్వు అనుకున్నది సంపాదించిన నాడు అందరూ నిన్ను చూసి మెచ్చుకుంటారు. ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు. అడుగడుగునా నీకు తోడుండి సహాయం చేసేవాడిని నేనే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి అని బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మన సాయి తండ్రి దివ్యాశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.